జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో సంచారం, కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం, బుధుడు ఆగస్టు 11వ తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన 11వ తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో. ఇక శుక్రుడు ఆగస్టు 20వ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్య భగవానుడు ఆగస్టు 16వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు, ఈ గ్రహ సంచారం వలన ఏ రాశుల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి, ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది, ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి, ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం. అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి. గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, గోచారంలో స్థితిగతిలో ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి, మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు. రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి? రాశి ఫలితాంశాలు, రాశి అంటే ఏంటి తెలుసా అండి? మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు, రాశి అంటే మనస్సు. మీ మనసులో అనుకుంటారు, మనసులో మనకి 1000 కలలు ఉంటాయి, మనసులో మనకి 1000 ఆశలు ఉంటాయి. ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం, దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం. ప్లానింగ్ అంటే, రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు, తర్వాత దాన్ని ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి, అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు, అందుకే అర్థం అవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. చంద్రుడు మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో, ఇప్పుడు ఏళ్నాటి శని సమయంలో మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అవమానాలు, అపవాదాలు, తర్వాత ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ భంగాలు, మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి. అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేస్తామన్నది మనకి దశాభుక్తి మరియు మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్. ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు, మీరు just date of birth, timings ఇవి మాత్రమే ఇవ్వాలి. సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది, ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం. అంటే మీరు చాలా దశాభుక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు. సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు. ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 ఆగస్టు మాసంలో సింహ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ 2025 ఆగస్టు మాసంలో సింహ రాశి వాళ్ళకి కాస్తలో కాస్త మనకి ఏ గ్రహాలు శుభ ఫలితాలు ఇస్తున్నారని తెలుసుకున్నట్లు కనుకైతే, లాభస్థానంలో గురుబలం మీకు చాలా బాగా పనిచేస్తుందండి. తర్వాత శుక్రుడు కూడా లాభస్థానంలో ఆగస్టు 20వ తేదీ వరకు సంచారం అనేది మీకు చాలా ప్లస్గా మారబోతున్నది. ఇక తర్వాత మీకు జన్మరాశిలో సూర్యుడు రావడము, మీకు మరొక యోగకారకుడైన కుజుడు ద్వితీయ స్థానంలో సంచారం అనేది, శని దృష్టి పడుతూ ఉంది. సో మెయిన్ వచ్చేసి గురు మాత్రమే మీకు శుభ ఫలితాన్ని ఇస్తున్నారు. ఈ మార్చి నుంచి ఎప్పుడైతే అష్టమ శని మొదలైందో అప్పటి నుంచే మీకు కొంచెం ఉద్యోగంలో లేదా ఏదో తెలియని భయంలాగా అనిపించడము, నాకేమో ఏదైనా అయిపోతుందేమో అని అనిపించడము, ఏదో ఒక ఇరిటేషను, ఫైనాన్షియల్ ఒత్తిడి చాలా ఇబ్బందిగా మీకు ఫీల్ అవ్వడం లాంటిది, ఇలాంటివన్నీ చూస్తూ వస్తున్నారు. ఎప్పుడైతే గురుబలం వచ్చిందో, గురుబలం వచ్చిన తర్వాత మీకు కొంచెం మారింది, కొంచెం ఆ భయం తగ్గింది, ఫైనాన్షియల్ కొంచెం మెరుగుపడింది. ఇవన్నీ కూడా మీరు చూస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు జన్మరాశిలో సూర్య రాబోతున్నాడు, సూర్యుడు రాబోతున్నాడు. ఇప్పుడు వ్యయస్థానంలో ఉన్నారు, వ్యయస్థానంలో బుధుడు వక్రించాడు. ఎక్కువ ఖర్చులు మీరు ఫేస్ చేయాలి. అంటే డబ్బులు ఇన్కమింగ్ వస్తూ ఉంటుంది, బట్ ఎక్కువ ఖర్చులు మీరు పెడుతూ ఉండాలి. ఎక్కువ ఖర్చులు పెట్టడం లాంటిది, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, కొంచెం డల్గా ఉండడము, మూడీగా ఉండడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. గురుబలం ఉంది, ఫైనాన్షియల్ విషయంలో ఇబ్బందులు లేదు, అయినా వేరే మిగతా గ్రహాల యొక్క సంచారం బాగాలేదు కాబట్టి కొంచెం ఖర్చులు పెరగడము, డైలీ రొటీన్ లైఫ్లో ఇబ్బందిగా ఉండడము, అంటే కొంచెం రోజు పొద్దున్నే లేచేవాడు కూడా కొంచెం లేట్గా లేవడం లాంటిది, లేజీగా ఫీల్ అవ్వడం లాంటిది, ఎప్పుడు పడుకోవాలి అనిపించడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. దీంతో పాటు ఈ ఒక కుజ ఒక ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో, ఈ ఒక ట్రాన్సిషన్ ఏదైతే ఉందో ఈ ఒక ద్వితీయ స్థానంలో, ఈ ఒక ద్వితీయ స్థానంలో కుజుడు వచ్చిన తర్వాత పంటికి అంటే మౌత్కి సంబంధించిన విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడము, తర్వాత ఆరోగ్య విషయంలో, తర్వాత ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ మీరు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. షూరిటీ సంతకాలు వేయవద్దు. వితౌట్ కరెక్ట్గా డాక్యుమెంట్ లేకపోతే ఏది కొనుగోలు చేయకండి. అది ఏ వాహనం కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, ఏది మీరు కొనుగోలు చేయకండి. మీ మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో కొన్ని తగాదాలు, కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు. తర్వాత మీ యొక్క పార్ట్నర్కి అంటే మీ యొక్క భార్య లేదా భర్తకి కొంచెం ఆరోగ్య సమస్యలు లాంటివి, ఇలాంటివన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ర్యాష్ డ్రైవింగ్ మానేయండి, ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు. సో ఆర్థిక విషయాలలో ప్రాపర్టీ రిలేటెడ్ చాలా జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసుల్లో కూడా కొంచెం డిలే అవుతూ వెళ్తుంది ఈ సమయంలో. అయినా గురుబలం ఉంటుంది. కొంచెం ఎన్ని ఇలాంటివి ఉన్నప్పటికీ అప్పటికప్పుడే అప్పుడప్పుడు కొంచెం గురువు సర్దుబాటు చేస్తూ వస్తున్నాడు, మిమ్మల్ని సేవ్ చేస్తూ వస్తున్నాడు. డబ్బు లేని వాళ్ళకి, డబ్బు లేదే అనుకున్న వాళ్ళకి కూడా ఏదో ఒక విధానంలో డబ్బు రావడము, మీ చేతికి అందడము, కొంచెం ఇబ్బంది నుంచి బయటపడ్డాను అనే ఫీల్ అవ్వడము, ఇలాంటివన్నీ మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ సింహరాశి వాళ్ళకి కొంచెం కోపం తగ్గించుకోవాలి ఈ ఒక సమయంలో. ఎందుకంటే జన్మరాశికి సూర్యుడు వస్తున్నాడు, కేతుతో కలబోతున్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో, కోపం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత షూరిటీ సంతకాలు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రైతులకు కొంచెం కష్టంగా ఉంటుంది. తర్వాత బిజినెస్ వ్యాపారం చేసే వాళ్ళకి కొంచెం డబ్బులు సర్దుబాటు కాకుండా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏదో గురుబలం ఉంటుంది, సర్దుబాటు అవుతూ ఉంటుంది. బట్ హెవీ అమౌంట్ కావాలంటే ఇక్కడ సర్దుబాటు కావదు. ఎందుకంటే మనకి ద్వితీయ స్థానము, ద్వితీయాధిపతి వ్యయస్థానంలో వక్రించి ఉన్నారు. బుధుడు ఆగస్టు 11వ తేదీ వరకు వక్రించడము, పైగా కుజుడు వచ్చి ద్వితీయ స్థానంలో కూర్చోవడము. సో ఆర్థిక విషయాలలో ఎస్పెషల్లీ బిజినెస్ చేసే వాళ్ళకి పెద్ద పెద్ద అమౌంట్ కోసము చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఉంటుంది. బిజినెస్ కాకపోవడము ఇట్లాంటివన్నీ ఫేస్ చేయక తప్పదు. ఈ యొక్క సింహరాశి వాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారము, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, ఆదిత్య హృదయము లేదా సూర్య అష్టకం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు తప్పనిసరిగా రాత్రి పడుకునేటప్పుడు హనుమాన్ చాలీసా కనీసం 6 సార్లు చదువుకొని పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి మంగళవారము, శనివారము కాలభైరవేశ్వర ఆరాధన, ఆంజనేయ స్వామి వారికి ఎరుపు రంగుల పూలతో మీరు పూజించుకోవడము చేసుకోండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.